హాయ్ ఫ్రెండ్స్, మాచిన్న కుక్క పిల్ల సింధు చనిపోయింది. దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. రెడ్ కార్ గుద్దేసింది.
రెడ్ కార్ గుద్దేసిందా?
ఆ.
నువ్వు చూసినావా?
చూసినా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక సాడ్ న్యూస్ మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంటి ముందర ఉండే సార్ అయితే చిన్న కుక్క పిల్లల్ని పెంచుతున్నారు అనేసి చెప్పాను కదండి. ఇంకా ఈ రోజు ఈవినింగ్ అయితే సార్ కాలేజ్ నుంచి రాగానే వాటికి ఫుడ్ పెట్టాలనేసి ప్రిపేర్ చేయడానికి ఇంట్లోకి అయితే వెళ్ళారు. ఆపోజిట్ బిల్డింగ్ వాళ్ళు కొత్తగా వచ్చారండి. ఇంకా వాళ్ళైతే కారు రివర్స్ తీసుకుండగా ఇంకా చిన్న కుక్క పిల్ల అయితే వెళ్ళి కారు కింద పడి చనిపోయిందండి. సార్ అయితే ఫుల్గా ఏడుస్తున్నారు. అది ఎంత క్యూట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. తనైతే చూసుకోకుండా గుద్దేశారండి. తను కూడా చాలా బాధపడుతున్నారు. సండే రోజు అయితే సార్కి కాలేజ్ హాలిడే ఉంటుందనేసి ఉప్పలకైతే వెళ్ళిపోతారండి. ఇంకా వాటిని అయితే మేమే చూసుకుంటాము. ఇక్కడ చూడండి, నైట్ 9:30 అయితే అవుతుంది. మా పిల్లలు చూడండి, పాలు ఎలా తీసుకెళ్లి పోస్తున్నారో వాటికి. కుక్క పిల్లలకైతే రెండు తల్లులండి. పాపము, వాటిని ఎవరు చంపేశారో ఏమో. త్రీ ఒకరికి, త్రీ ఒకరికి. వీటిని అయితే చిన్నప్పటి నుంచి వెళ్ళి సార్ అయితే ఎంతో జాగ్రత్తగా అయితే పెంచారండి. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ఇవి బయటికి రావడానికి 2 మంత్స్ టైం అయితే పట్టింది. आई कोनी वज्जान घुस।
మామూలు తెలివిది కాదు, ఇదే లోపల ఇరుక్కపోయింది. ఊ, దోడ. ఘాలి ఏ, ఘాలి ఏ పాపం. అది పోయి రాదు దాంట్లో. ఏ డబ్బా మారో మా ఘాల్ చోరే. धोळ पीस। ई आवडी केन खीस। ई मस्त पीरी वो।
ऊ काळ पीदी असल।
అసలు మస్తు.
ईज काय को दे ऊ आरी
ऊज पीरी कोनी। एन धोळेन खीस नाको खावच। ओरी बरागी चल। अरे दा, डिग्री। वारे लक्ष्मी पुण्यम लागेस छोराच पैदा सोनी।
कसना?
అది కాలు పెట్టి తాగుతుంది.
ఆ పొట్టిదే. ఊ, మస్తు అయిపోయింది బేటా దానికి, పొట్టిదానికి. ఓయ్, నడు. మస్తు హుషారుంది అది.
ఆహా.
అవి తాగుతాయిలే, రేపు తాగుతాయిలే.
పెద్దగా అయినా.
ई मस्त गद्दा गद्दा है, लपड़ो छ जन छे। ई लपड़ो छ जन छे, गद्दीर गद्दीर छे।
आवडी का, आवडी मस्त हुशार तार दाखल।
बा, माचर काई काट खा देच।
ఓయ్.
ए, चालू रहसे ददल ददलेगी। कालेनु घाल दे डगर गो कहू सांजोणा।
పిలువురా. పిలువు బేటీకి. ఎక్కి పిలువురా. జుజు. సరే, ఒక్కటి తెంచుకుందాం. మనం పెంచుకుందాం రా ఒక్కటి. సరే, ఆడ పెట్టేద్దాం. సరే, పద, చలో, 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 మస్తు అయిపోయింది.
వాటిని తీసుకురావద్దు ఇక్కి. ఇక్కడే ఉంటాయి, ఏడవకురా. ఇక్కడే ఉంటాయి. మనమే రోజు పాలు పోద్దాంలే, అన్నం పెడదాం.
అడుపు, అడుపు.
ఇక్కడే ఉంటాయి ఇక్కి. ఇక్కడ చూడండి, చనిపోయినందుకు సార్ ఎలా ఏడుస్తున్నారో. ఏడు ఇంకా లోతు, కుక్కలన్నీ గుంజేస్తాయి.
పాపం మదం తీసుకుని ఎంత
ఛీ, సింధుయే కదా ఇది?
అవును.
ఇంకా లోతు పెట్టాలి సార్. సార్, ఇంకా లోతు పెట్టాలి. ఏడవకండి సార్, మీరు ఏడవకండి. ఇంకా మేమైతే అప్పుడే ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికైతే వచ్చామండి. ఇంకా గేట్ తీసి లోపలికైతే వెళ్ళలేదు. అంతలోపే ఈ కుక్క పిల్ల చనిపోయింది చూసి మా విక్కీ గాడైతే ఫుల్గా ఏడ్చాడండి. వాళ్ళ డాడీ అయితే ఎత్తుకొని ఎంతసేపటికి ఆపినా కూడా ఆగలేదండి. చాలాసేపు అయితే ఏడ్చాడు. మా పిల్లలైతే ఫుల్గా ఇష్టాన్ని పెంచుకున్నారండి వాటి మీద.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న కుక్క పిల్ల సింధు చనిపోయింది, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. రెడ్ కార్ గుద్దేసింది.
రెడ్ కార్ గుద్దేసిందా?
ఆ.
నువ్వు చూసినావా?
చూసినా.
రెడ్ కార్ గుద్దేసినప్పుడు నువ్వు ఏడ్చినావా?
ఆ.
అది ఎట్లా గుద్దేసింది అసలు?
అదా?
ఆ.
ఆయన చూసుకోకుండా గుద్దేసిండు.
పాపం కదా అసలు, పాపం ఎంత విలవిల్లాడి చచ్చిపోయిందో.
ఆ.
దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది విక్కీ.
అవును.
ఇప్పుడు రాదు అది, దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. అవి ఉన్నాయి కదా, మిగతా వాటితోటి ఆడుకుందువులే, సరేనా?
సింధుతోటి ఆడుకుంటా నేను.
సింధుతోటి ఆడుకుంటావా? ఇప్పుడు సింధు లేదు కదా, మరి ఏం చేద్దాము?
సింధు ఇక్కడ ఉంది కానీ అది తోవలో ఉంది.
లోపల తోవి పెట్టేసిర్రు, దాన్ని తీయొద్దు అసలు ఇంకా. డాడీ పెట్టేసిర్రు కదా, దాన్ని పూడ్చిర్రు, అసలు తీయకూడదు, తప్పు.
తీసి వాటి లోపల ఒక గుడిసె ఉంటుంది కదా, దానికి లోపల ఒక బావి ఉంది కదా, దాని పక్కన లాస్ట్ కి అన్నం పెట్టేస్తా సింధుకి.
సింధు గురించి ఇంకా ఆలోచించొద్దు. ఇంకా ఉన్నాయి కదా మిగిలిన వాటి గురించి, వాటితోటి బాగా ఆడుకో నువ్వు.
అవి కొరుకుంటాయి.
సింధు ఏం కొరకదా? క్యూట్ క్యూట్గా ఉండే కదా అది.
దాని ఫేస్ చిన్నగా ఉండేది.
చాలా బాగుండే సింధు డాగ్.
అవును.
అదంటే నాకు చాలా ఫేవరెట్.
విక్కీ, సింధు ఫేవరెటా, మిగతావన్నీ ఫేవరెటా నీకు?
సింధు ఒక్కటే ఫేవరెట్.
సింధుకి ఏమేమి పోసేటోళ్ళు? ఆ చిన్న చిన్న కుక్క పిల్లలకు నువ్వు డైలీ ఏమేమి పెట్టేటోడి చెప్పు.
సింధుకే పెడతా నేను.
ఏం పెట్టినావు?
సింధుకి అన్నం పెట్టిన, పాలు పెట్టిన, వాటర్ పెట్టిన, అన్నం పెట్టిన, కూర పెట్టిన, అన్నం పెరుగన్నం పెట్టిన.